నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గుజరాత్లో Rahul Gandhi కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నేతలను ఉద్దేశించి ప్రసంగించారు తాజాగా. అది ఇప్పుడు కాకరేపుతోంది. తెలంగాణ రాజకీయాల్లో కాదు, దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. అంటే 2027 ఎన్నికల్లో గుజరాత్లో గెలుపు కోసం ఇప్పటి నుంచే పని చేయాలనే ఒక దిశానిర్దేశం అక్కడ స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి Rahul Gandhi కొంత సూచన చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ సందర్భంగా ఆయన పార్టీ కార్యకర్తలు, నాయకుల గురించి చేసినటువంటి ప్రకటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతుంది. ముఖ్యంగా తెలంగాణలో మరింతగా కూడా కొంత రాజకీయ ప్రకంపన సృష్టిస్తుంది. అయితే ఈ సంచలన ప్రకటన ఉద్దేశం అది కాదు, వేరే ఉందని రాజకీయ పండితులు ఇప్పటికే విశ్లేషణలు చేస్తూ ఉన్నారు. కానీ దేశ రాజకీయాల్లో గుజరాత్ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. గుజరాత్ గురించి వేరే చెప్పనక్కర్లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి హోంశాఖ అమిత్ షా సొంత రాష్ట్రం గుజరాత్. అంతేకాదు, గుజరాత్ మోడల్ను గొప్పగా చూపించే 2014లో బీజేపీ కేంద్రంలోకి తొలిసారిగా సంపూర్ణ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. అలాగే 30 ఏళ్లుగా గుజరాత్ అధికార పీఠం పైన కూడా తిష్ట వేసుకొని కూర్చుంది బీజేపీ. మరో వంక కాంగ్రెస్ పార్టీ పరిస్థితి దినదిన ప్రవర్తమానంగా దిగజారిపోతుంది గుజరాత్లో. ఇక 2022 ఎన్నికల్లో కేవలం 17 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే గెలుచుకుంది కాంగ్రెస్ పార్టీ అక్కడ. అందులో 5గురు చేయి వదిలి కమలం పార్టీలో చేరిపోయినటువంటి పరిస్థితులు కూడా తర్వాత తర్వాత జరిగినటువంటి సిచ్యువేషన్స్. అయితే కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలని నిర్ణయానికి వచ్చారేమో Rahul Gandhi తెలియదు. కానీ Rahul Gandhi 2027 ఎన్నికల్లో ఎలాగైనా అధికారాన్ని చేజిక్కించుకోవాలనే సంకల్పంతో కొంత రెండేళ్లు ముందుగానే రాష్ట్రంలో ఎన్నికల ప్రయాణాన్ని, అక్కడ స్ట్రాటజీస్ని మొదలుపెట్టారు Rahul Gandhi. సో ఇప్పుడు అహ్మదాబాద్లో ఏర్పాటు చేసినటువంటి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొని తాజాగా ప్రసంగించారు. అయితే రాహుల్ వ్యూహం ఏమిటో తెలియదు కానీ ఎందుకు అలా మాట్లాడారో ఏమో కానీ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపడం పక్కన పెట్టి కార్యకర్తలు నాయకులపైనే విరుచుకుపడ్డారు Rahul Gandhi అనుకోవాలి. సో ఇప్పుడు కార్యకర్తలు, నాయకులు విశ్వసనీయతను ఆయన ప్రశ్నించారు. సమావేశానికి హాజరైనటువంటి వారిలో సగం మంది బీజేపీ కోవర్ట్లే అంటూ కూడా ఆయన తీవ్రమైనటువంటి నింద వాళ్ళపై మోపారు. అంటే బీజేపీ బి టీమ్గా ఆయన ముద్ర వేసి పడేశారు. అంతేకాదు, అలాంటి నమ్మక ద్రోహుల్ని పార్టీ నుంచి ఏరివేస్తామంటూ కూడా హెచ్చరికలు కూడా ఆ వేదిక నుంచి జారీ చేశారు. అయితే Rahul Gandhi గుజరాత్ కాంగ్రెస్ క్యాడర్ను ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారో లేక మొత్తంగా దేశంలో కాంగ్రెస్లో ఇదే పరిస్థితి ఉందనేదో ఆయన ఉద్దేశమో తెలియదు. కానీ ఆయన ప్రకటన దేశవ్యాప్తంగా ఇప్పుడు తాజాగా రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి ప్రకంపనలు సృష్టిస్తోంది. పార్టీల మధ్య చిచ్చు కూడా పెడుతోంది. అంతేకాదు, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా ముఖ్యమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి నాయకులు కొంత భుజాలు తడుముకుంటున్నారు. మరోవంక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొందరు మాత్రం Rahul Gandhi చేసినటువంటి హెచ్చరిక ఉద్దేశం ఏది అయినా పార్టీ పరిస్థితి దేశవ్యాప్తంగా మరింత దిగజారుస్తుందంటూ కూడా కొందరు మాట్లాడి కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఇతర రాష్ట్రాల విషయం ఎలా ఉన్నా రాహుల్ ప్రకటనతో తెలంగాణలో మాత్రం ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విశ్వసనీయతపైనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి కొన్ని రాజకీయ పార్టీలు, కొంత పొలిటికల్ అనలిస్టులు కూడా. అంటే నిజానికి రేవంత్ రెడ్డికి పూర్వాశ్రమంలో ఆర్ఎస్ఎస్ ఏబీవీపీలతో అనుబంధం ఉన్న మాట నిజం, అందులో దాపరికమేం లేదు. ఆయన కూడా చాలా సందర్భాల్లో చాలా వేదికల మీద చెప్పాడు. నిజానికి ఆ నిజాన్ని ఆయనే స్వయంగా చాలా సందర్భాల్లో చెప్పుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినా అదంతా గతం. ఆ తర్వాత ఆయన చాలా దూరంగా ప్రయాణం చేశారు, వివిధ రాజకీయ పార్టీలు తిరిగారు, చాలా చాలా మజిలీలు మారారు కూడా. సో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఘనవేష మొదలు గాంధీ టోపీ వరకు చాలా వేషాలు వేశారు. ఇక పార్టీలు కూడా మారారు. చివరికి కాంగ్రెస్ పార్టీలో చేరారు, ముఖ్యమంత్రి అయ్యారు. అయినా ఆయన మూలాలు తెలిసే రాహుల్ గాంధీ ఆయన పిసిసి అధ్యక్షుడిని చేశారు. అట్లాంటిది పార్టీలో పుట్టి పెరిగినటువంటి వారిని కాదని ఆయన్ని ముఖ్యమంత్రిని కూడా చేశారు. ఇప్పుడు రాహుల్ ప్రకటనతో ఆయన పైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది రాజకీయ పార్టీ నాయకులు. శీల పరీక్షకు కొంత నిలవవలసి వస్తోంది తెలంగాణ రాజకీయాల్లో రేవంత్ రెడ్డి పరిస్థితి. ఇటీవల కాలంలో ఆయన ఒకటి రెండు సందర్భాల్లో బీజేపీ నాయకులతో వేదికలను పంచుకున్నారు. అదేమి తప్పు కాదు, కానీ ఆ సమయంలో పాత బంధాలను గుర్తు వేసుకొని కొంత మురిసిపోయారని ప్రత్యర్థులు కొంత ఎత్తి చూపుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే కొంచెం ఎక్కువగా రాసుకు పూసుకు తిరిగినట్లుగా కొంతమంది కావాలని ప్రతిపక్ష పార్టీలు, ప్రతిపక్ష పార్టీ నాయకులు ఇవాళ రేవంత్ రెడ్డి పైన ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరో వంక అటు కేంద్ర ప్రభుత్వంతో సన్నిహితంగా ఉంటున్నారని నిందను కూడా రేవంత్కి ఆపాదిస్తున్నారు, ఆయన మీద మోపుతున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోతున్నారనే సంకేతాలు ఇచ్చారనే ఆరోపణ ఢిల్లీకి చేరింది. ఈ నేపథ్యంలో ఉరుమురిమి మంగళం మీద పడినట్టుగా రాహుల్ గాంధీ గుజరాత్లో చేసినటువంటి వ్యాఖ్యలు ప్రభావం రేవంత్ రెడ్డి మీద పడుతుందా అంటే మీనాక్షి నటరాజన్ నియామకం తదనంతర పరిణామాలతో కలిసి చూస్తే ప్రస్తుతానికి 50-50 అని కొంతమంది రాజకీయ నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి. అదలా ఉంటే అసలు రాహుల్ గాంధీ అలాంటి ప్రకటన చేయడం వెనుక తనను తాను రక్షించుకునే వ్యూహం ఉందని రాజకీయ పండితులు కూడా అంటూ ఉన్నారు. అంటే ఢిల్లీ 00 హ్యాట్రిక్ తర్వాత Congress senior MP Shashi Tharoor party నాయకత్వంపై అసంతృప్తిని వ్యక్తం పరిచారు. మరోవంక కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ పార్టీ లైన్కు విరుద్ధంగా కుంభమేళ, సద్గురు శివరాత్రి వేడుకల్లో ఆయన పాల్గొనటం, మరోవైపు అంతేకాకుండా సంఘ్ పరివార్ బీజేపీకి దగ్గర అవుతున్నటువంటి సంకేతాలు ఇస్తూ ఉన్నారు. దీంతో పొంచి ఉన్నటువంటి ముప్పును రాహుల్ గాంధీ ముందే గ్రహించారు, ఎదురుదాడికి సిద్ధమయ్యారని, అందులో భాగంగానే ఆయన బీజేపీ కోవర్ట్లు, బీజేపీ బీ టీం అంటూ సొంత సైన్యంపైనే కత్తులు దూశారని కొందరు చెప్తున్నారు. మరి ఇంకొక విధంగా చూస్తే ఇది ఖచ్చితంగా రాహుల్ గాంధీ మరో సెల్ఫ్ గోల్ అవుతుందని మరికొంతమంది రాజకీయ పండితులు కూడా విశ్లేషణలు చేస్తున్నారు. మొత్తం మీద రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు ఓవైపు తెలంగాణ రాజకీయాల్లో మంటలు రేపుతుంటే దేశవ్యాప్తంగా కూడా తీవ్రమైనటువంటి ప్రకంపనలు సృష్టిస్తుంది. మరి రాహుల్ గాంధీ పార్టీని విజయ తీరాలకు చేర్చే భాగంలో వ్యూహాత్మకంగానే ఇటువంటి వ్యాఖ్యలు చేశారని కొందరు చెప్తున్నారు. మొత్తం మీద రాహుల్ గాంధీ వ్యాఖ్యల చుట్టూ ఇవాళ పూర్తి స్థాయిలో కొంత మాటకు మాట, అట్లాగే వివిధ పార్టీల నాయకులు మండిపడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. For more videos please watch hashtag.